ఒకసారి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో most North Indian viral recipe chicken bhorta. అసలు నేను ఈ వీడియో చూసినప్పటి నుండి ఎప్పుడెప్పుడు నా వీక్ ఆఫ్ వస్తుందా, ఎప్పుడెప్పుడు చూసుకుందాం అని నా క్రేవింగ్స్ ఉండే. కొంచెం వీడియోలని ఫస్ట్ నుండి ఫాలో అయ్యేటోళ్ళకైతే నాకు ఎంతో కొంత వంట వచ్చింది తెలుసు కదా. వెల్లుల్లి ఎక్కువ నచ్చది, కొన్ని తీసుకున్నా. తర్వాత ఎండుమిర్చి తీసుకున్నా. తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా ఏంపి పక్క పెట్టిన. దీని తర్వాత కళ్యామాకు కూడా తీసుకొని కొంచెం వేంపి అది కూడా పక్క పెట్టిన. తీసుడైతే చేస్తాను కానీ మా వాళ్ళు తింటారో తినరో చూద్దాం. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం మనం. ఇవన్నీ కలిపి మంచిగా స్మాష్ చేసుకోవాలి. కొంచెం మొత్తం అంతా కలిసేసరికి స్మాష్ చేసుకోవాలి. ఉప్పు వేయాలి కానీ నేను ఉప్పు వేయాలి, ఎందుకంటే చికెన్ వేసిన తర్వాత అదే ఆయిల్లో చికెన్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం అయితే కొంచెం స్మెల్ వస్తుందని మా అమ్మని అప్పుడప్పుడే దంచమని చెప్పిన. తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఎట్లాగో మనం ఇచ్చేసినాం కాబట్టి కొంచెం టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేయాలి. మా ఇంట్లో మసాలాలు ఉన్నాయని వేసిన నేను చూసుకోకుండా. అవి ఏమేమి మసాలాలు తెలియదు కానీ అన్నీ అయితే వేసి కలుపుతాను. అయితే ఫస్ట్ టైం చేస్తాను కదా, టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు కాబట్టి అందులో నుండి కొంచెమే తీసుకొని కలుపుకుంటాను. చికెన్ ఉడుకుడు అయితే మంచిగానే ఉడికింది. అదంతా కలిపి ఇప్పుడు స్మాష్ చేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా మళ్ళీ స్మాష్ చేసుకోవాలి. యూట్యూబ్లో వచ్చినట్టు అత్తదా రాదనుకున్నా కానీ మంచిగానే వస్తుంది. తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. తర్వాత మంచిగా అంతా కలిసి స్మాష్ చేసుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఇదంతా అయ్యేలోపు మా అమ్మ మంచిగా వేడి వేడి అన్నం వండింది. నిమ్మకాయ పెట్టుకొని చిన్న మిర్చి పెట్టుకొని అందులో చికెన్ బోర్తా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే, మా ఇంట్లో టైంకి నెయ్యి లేకుండే కానీ మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే కొంచెం వేసి ఇచ్చింది నాకు. అసలు నిజంగా ఈ ఎండుమిర్చి వేసిన, ఎల్లిపాయ వేసిన అవన్నీ నాకు నచ్చి టేస్ట్ ఎట్లుంటుందో అనుకున్నా కానీ మస్తున్నాయి టేస్ట్. నేను తిని మంచిగా ఉంటేనే వాళ్ళకి ఇద్దాం అనుకున్నా, వాళ్ళకి కూడా నచ్చిందట. మా అమ్మ అసలు ఎప్పుడు తిన్నది కూడా తిన్నది. వాళ్ళని కూడా అడిగినా కొంచెం పుల్ల పుల్ల కారం కారంగా మంచిగా ఉన్నది అన్నారు. మీకు కూడా యూజ్ అయితే ట్రై చేయండి. సేమ్ షవర్మా లా ఉన్నది.